హాయ్ అండి, welcome back to our channel Mee Asha talks. నేను మీ ఆశ. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానమాట. సో ఇదైతే మధ్యాహ్నం షూట్ చేసిన వీడియో అండి. మధ్యాహ్నం నేను మిషన్ కుట్టుకుంటుంటే ఇలా చూసారు కదా కోతులు. ఈ కోతులు వచ్చేసి ఏం చేస్తున్నాయంటే ఇక్కడ మనం చెత్త ఊడ్చేసి ఒక దాంట్లో వేస్తూ ఉంటాం కదా, ఆ చెత్తలో ఉన్న వేస్టేజ్ ఉంటుంది కదా, అంటే చిన్న చిన్న ఉల్లిపాయలు కానివ్వండి, లేదంటే పాడైపోయినవి ఏవైనా సరే అందులో వేసేస్తూ ఉంటాం కదా, ఆ వేసినవన్నీ కూడా లాగేసి చెత్త మొత్తం జల్లేసేయండి. చాలా అల్లరి కోతులు ఇవైతే, చాలా అల్లరి చేస్తూ ఉన్నాయన్నమాట. ఒకటి కాదు రెండు కాదు, గుంపులు గుంపులుగా వచ్చేస్తున్నాయండి. ఏ మొక్కలు వేసుకుందామన్నా సరే వీటికి భయం వేసి మొక్కలు కూడా వేయడం మానేశాను. అలానే మనం ఏవైనా కూరగాయ మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, ఆ కూరగాయలన్నీ కూడా తినేస్తున్నాయి, ఒక్కటి కూడా మన వరకు రావట్లేదనమాట. పాపం వాటికి కూడా ఏమీ దొరకట్లేదు, ఇంకా ఇలా దొరికినవన్నీ కూడా తింటూ ఉన్నాయన్నమాట. అసలు చాలా అంటే చాలా అల్లరి కోతులు అనమాట. పోనీ జాలి కలిగి ఏదన్నా పెడదాము అంటే మీదకి వచ్చేస్తున్నాయండి, అందుకే వాటికి కొంచెం దూరంగానే ఉంటున్నాము. తర్వాత ఇక్కడ ఏంటంటే ఇది సంక్రాంతి తర్వాత వ్లాగ్ కదా, సంక్రాంతి రోజు కొట్టిన కొబ్బరికాయలు అన్నీ కూడా అలానే ఉండిపోయాయి అనమాట. ఇంకా వాటిని అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టి వదిలేసాను. ఇంక ఈరోజైతే వాటిపైన ఉన్న షెల్ మొత్తం కూడా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలు కోసి ఎండపెట్టేద్దాము అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా అందుకనేసి మొత్తం దానిపైన ఉన్న పెచ్చులు మొత్తం కూడా తీసేసాను. లేదంటే మనకి పాడైపోతాయి కదా, కాబట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి ఉంచాను. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయండి. అవైతే ముక్కలు కోసి ఎండబెడదామనేసి తీసాను అనమాట. నెక్స్ట్ ఇక్కడైతే మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అయిన రెసిపీని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఎవరైనా గెస్ చేస్తే కామెంట్ చేసి చెప్పండి వెంటనే. అయితే ఇక్కడ నేను దానికోసం ఇలా ఒక 5 రూపాయల ప్యాకెట్లు ఉంటాయి కదా మిరియాలు, అవి అయితే తీసుకున్నాను అనమాట. 5 రూపాయల మిరియాలు తీసుకున్నాను. అలానే ఇందులోకి కొంచెం యాలకులు కూడా తీసుకోవాలి. అలానే మనకి సొంటి ఉంటుంది కదండి, సొంటి అంటే ఎండు అల్లం అనమాట, అది కూడా తీసుకోవచ్చు. కాకపోతే నేను అల్లాన్ని అయితే తీసుకోవట్లేదు, సొంటిని అయితే అంటే సొంటి అల్లం అది రెండు కూడా ఒకటేనండి. ఎండబెట్టిన తర్వాత సొంటి కింద తయారవుతుందనమాట, అది కూడా వేసుకోవచ్చు. కాకపోతే ప్రస్తుతానికి నా దగ్గర లేదనేసి మిరియాలు యాలకులు అయితే వేస్తున్నాను అనమాట. అలానే ఇక్కడ పక్కన పెట్టేశాను కదా, మీకు రివీల్ అయిపోయే ఉంటుంది. అవునండి, junnu చేస్తున్నాను అనమాట. junnu అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే junnu చేయడానికి భయపడుతూ ఉంటారు, బాగా వస్తుందో రాదో అనేసి. నేనైతే అటువంటి భయం ఏమీ లేకుండా junnu అయితే ప్రిపేర్ చేసేస్తానండి, నాకు అలవాటేనమాట. అయితే ఈ junnu పాలు ఏంటంటే బాప వాళ్ళది ఆవినిందనమాట. బాప ఏమో పాలు అయితే ఇచ్చిందండి. ఇవైతే 2 పూటలు కలిపిన పాలు. అలానే నేను తోడు పాలు కింద ఒక అర లీటర్ పాలు కూడా వేసుకున్నాను. ఇవైతే ఆవు పాలు అనమాట. అలానే ఇందులోకి ఒక పావు కేజీ బెల్లం కుందైతే ఉంటుంది కదా, ఆ బెల్లం కుందని ఇలా పౌడర్ లాగా చేసి పెట్టుకున్నాను. అదేంటోనండి బెల్లం అంతా కూడా చాలా తెల్లగా ఉంది, అసలు బెల్లంలా లేదు, ఇది పంచదారలాగా ఉందన్నమాట. ఇంకా ఆ బెల్లాన్ని ఇలాగా చక్కగా దంచేసుకొని పౌడర్ లాగా చేసేసుకొని ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. మనకి బెల్లాల్లో అయితే చాలా రకాలు ఉంటాయండి, ఒక్కొక్క రకం ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. ఇదైతే ఏంటో తెల్లగా ఉంది, అలానే పౌడర్ చేస్తే పంచదార పౌడర్లా అయిపోయిందనమాట. ఇంకా బెల్లాన్ని పాల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా దంచిన మిరియాలు యాలకులు ఎందుకు వేస్తారంటే కనుక, యాలకులు మనకు తెలిసిందే కదండి, స్వీట్లో దేంట్లోకైనా ఫ్లేవర్ కోసం యాలకులను అయితే వేసుకుంటూ ఉంటాము. అదేవిధంగా మిరియాలు ఏంటంటే కనుక మనకి జున్ను అనేది వాతవ చేస్తుంది అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, కాబట్టి వాతవకి విరుగుడుగా మిరియాల పొడి అనేది యాడ్ చేస్తారనమాట. కఫం కానీ అంటే కొంచెం మనం తీపి ఎక్కువగా వేసుకొని తింటూ ఉంటాం కదా, ఆ తీపికి తగ్గట్టుగా మిరియాల పొడి కూడా యాడ్ చేస్తూ ఉంటారు. అలానే వాతవ చేయకుండా కూడా మిరియాల పొడి అనేది బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఇందులోకి మిరియాల పొడి అనేది యాడ్ చేస్తారు. శొంఠి కూడా యాడ్ చేస్తారండి కంపల్సరీగా, కానీ నేనైతే శొంఠి ఎప్పుడు కూడా యాడ్ చేయను, ఎప్పుడు చాలా రేర్గా అనమాట. సో కాబట్టి నేను ఇక్కడ మిరియాలు అలానే యాలకులు మొత్తం కూడా పౌడర్ లాగా చేసేసి యాడ్ చేసేసాను. అలానే మనం బెల్లం కూడా వేసుకున్నాం కదా, ఈ మూడింటిని కూడా పాలల్లో వేసేసి చక్కగా కలిపేసుకోవాలన్నమాట. మనకి ఇందులో కావాలి అంటే షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఓన్లీ షుగర్తో చేసుకోవచ్చు, లేదా ఓన్లీ బెల్లంతో చేసుకోవచ్చు, లేదంటే అది ఆఫ్ ఇది ఆఫ్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. అయితే ఇక్కడ బెల్లం పంచదార అనేది స్వీట్నెస్కి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుందండి. కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. సో మనకి బ్యాలెన్స్డ్గా ఉండేటట్టుగా మనమైతే వేసుకోవచ్చు. దీన్ని టేస్ట్ చేసి చూసి కావాలంటే మళ్ళీ బెల్లం కానీ పంచదార కానీ ఏదైనా వేసుకోవచ్చు అనమాట. నేనైతే టేస్ట్ చూసాను, ఆల్మోస్ట్ సరిపోయింది అనిపించింది, కానీ కొంచెం పంచదార అయితే యాడ్ చేస్తాను మళ్ళీని. కొంచెం బెల్లం అంతా కూడా కరిగిపోవాలండి. పెద్దవాళ్ళు చేసేటప్పుడు ఏంటంటే నేను చూసిన వరకు కూడా చేతితోటి మొత్తం అంతా ఎక్కడ బెల్లం ఉండలేకుండా కూడా కలిపేస్తూ ఉండేవారు, ఎక్కువ ఎక్కువ చేసేవారనమాట. అప్పటి రోజుల్లో ఏంటంటే జున్ను ఆవినింది అంటే కనుక జున్ను పెద్ద దేశాలో జున్నుని పెట్టేసి జున్ను అంతా కూడా ఊర్లో మొత్తం అందరికీ కూడా పంచిపెట్టేవారనమాట, ఎంతవరకు వస్తే అంతవరకును. ఇప్పుడైతే ఎవరు జున్ను వండట్లేదు, పంచట్లేదు. ఎవరికైనా కావాలి అంటే వాళ్ళకి వాళ్ళు పాలు ఇస్తున్నారు, చక్కగా వండుకొని తింటున్నారనమాట. అదొక చల్లదనం కింద జున్ను వండేసి పంచేవారు. ఇప్పుడైతే అంత ఓపికలు ఉండట్లేదు, అంత ఖర్చు చేయాలి అనుకోవట్లేదు అనమాట. అందుకనేసి ఇంకా ఎవరికి వాళ్ళు వండుకునే ఇంట్రెస్ట్ ఉంటే కనుక పాలు అడిగితే పాలు ఇస్తున్నారు అంతేనండి, అలాగనమాట. అందుకే నేనైతే జున్ను పాలు అయితే తీసుకున్నాను. మాకు జున్ను పాలు అయితే ఫ్రీగానేనండి. ఊర్లో ఎవరో ఒకరు ఆవు ఈనిందంటే మనం అడిగితే చాలు చక్కగా జున్ను పాలు అయితే తెచ్చిస్తారనమాట. అమ్మ వాళ్ళకి కూడా 2 ఆవులు ఉన్నాయి కదా, మేము ఎప్పటికప్పుడు జున్ను తింటూనే ఉంటాము. జున్ను అనేది హెల్త్కి కూడా చాలా మంచిది అంటూ ఉంటారు కదండి. కాకపోతే వాత ఉన్న వాళ్ళు తినకూడదు అనేసి అంటారనమాట. మరి ఏదైనా సరే ఎక్కువగా తినకూడదు, లిమిట్గా తింటే ఏది ఉండదు. తర్వాత మేము మా ఇంట్లో అయితే జున్ను మా వారికి చాలా ఇష్టం అనమాట. మేమైతే జున్ను చేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం రోజులు ఉన్నా సరే తింటామండి. అయితే జున్ను ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఏంటంటే జున్ను పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్ అనేది అస్సలు ఆపకూడదు. ఆపమంటే జున్ను పాడైపోతుంది అనమాట. లేదు అంటే కనుక మనకి చక్కగా వారం రోజులైనా సరే అలానే నిలువ ఉంటుంది. మరీ వారం రోజులు ఉంటుందా చెప్పండి, ఎప్పటికప్పుడు లాగించేస్తూ ఉంటాం కదా. ఇంకా తర్వాత మీతో మాట్లాడుతూనే అందులో కొంచెం షుగర్ కూడా యాడ్ చేశాను. అలానే నేను ఇక్కడ జున్ను పెట్టడం కోసం కుక్కర్ కింద తీసుకొని అందులోకి ఒక చెంబు వాటర్ అయితే పోసుకున్నాను అనమాట. మనం ఇలా వాటర్ పోసుకొని కిందన ఏదైనా స్టాండ్లా కూడా పెట్టుకోవచ్చండి, లేదు అంటే డైరెక్ట్గా కూడా పెట్టేయచ్చు, ఏం పర్వాలేదు. నేనైతే ఇలా డబ్బాలో పెట్టేసి చక్కగా మూతున్న డబ్బాలో వేసి పెట్టాను అనమాట. కాబట్టి పెట్టేశాను. తర్వాత ఏంటంటే మనం పైన మూత, కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవచ్చండి, విజిలు అలానే బెల్ట్ తీసి పెట్టేసుకోవచ్చు. కాకపోతే నేను డబ్బాతో పెట్టాను కదా, డబ్బాకి సరిపడా అంటే మూత అనేది లూజ్ అంటే హైట్ అయిపోయిందనమాట డబ్బా అనేది. అందుకనేసి నేను ఇంకేం చేశానంటే గిన్నె అయితే పెట్టుకున్నాను దానికి సరిపడా. అలానే ఇది బయటికి ఆవిరి పోకుండా ఉండాలి. ఆవిరి పోకుండా ఉంటేనే మనకి జున్ను అనేది చాలా మంచిగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది, తొందరగా రెడీ అవుతుంది అనమాట. సో అందుకే అంటే ఎయిర్ పోకుండా దానిపైన అయితే ఇలా సన్నిరాయి అనేది పెట్టానమాట బరువు కోసము. ఇలా పెట్టి ఒక 40 మినిట్స్ ఉంచామంటే మనకి జున్ను అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత ఇక్కడ ఏంటంటే ఆ జున్ను ఉడికేలోపు అయితే నేను ఒక బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకున్నానండి. ఈ బ్లౌజ్ అయితే నేను నార్మల్ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను, 120 రూపీస్ పెట్టేసి 80 పాయింట్స్ వచ్చిందనమాట. నేను ఈ బ్లౌజ్ పీస్ ఏంటంటే ఈ చీర మీదకి మ్యాచింగ్ లాగా తీసుకున్నాను అనమాట. ఈ చీర మీద బ్లౌజ్ ఏమైందో తెలియదండి, ఎక్కడ పోయిందో తెలీదు, మిస్ అయిపోయిందనమాట బ్లౌజ్ అనేది. ఇంకా బ్లౌజ్కి మ్యాచింగ్గా ఉంటుంది అనేసి ఈ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. నేను చూడగానే మ్యాచ్ అయిపోద్ది అనేసి తీసేసుకున్నాను అనమాట. తీరా చూస్తే కొంచెం డిఫరెంట్గానే అనిపించింది. చూద్దాము మ్యాచ్ అవుతుందో అవ్వదో, మరి అవుతే కట్టుకుందాం, లేదంటే లేదు. ఇంకా శారీని వేస్ట్ చేయలేం కదా, ఇంకా అందుకనేసి ఇంటి దగ్గర ఉన్నప్పుడైనా సరే వేసేసుకోవచ్చు అనేసి ఈ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది అనుకున్నాను, కానీ కొంచెం డిఫరెంట్గానే ఉంది. వేసుకొని చూస్తేనే తెలుస్తుంది దీనికి సెట్ అయ్యిందో లేదో అనేది. నాకైతే కొంచెం సెట్ అవ్వదేమో అనిపిస్తుంది అనమాట. కానీ కలరు కొంచెం అటు ఇటుగానే ఉందండి. మీరు ఇక్కడ అంచు చూస్తున్నారు కదా, సేమ్ అదే పీస్ అనమాట బ్లౌజ్ అనేది. సేమ్ అది కూడా నేను 3/4 అంటే 3/4 కాదు కానీ ఎల్బో హ్యాండ్స్ వరకు కుట్టుకున్నాను అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇదే కలర్ అంటే శారీలో పీస్ తీసి థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకున్నాను, చాలా బాగుంది. సో ఆ బ్లౌజ్ ఏమైపోయిందో ఏమో, మిస్ అయిపోయింది అనమాట. ఇంక అందుకనేసి మ్యాచింగ్ అవుతుందనేసి ఈ బ్లౌజ్ పీస్ తీసుకొని బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నాను. వేసుకున్నప్పుడు చూపిస్తానులేండి, మ్యాచ్ అయిందో లేదో చూడాలి మరి. దగ్గర దగ్గర కొంచెం ఆ కలర్లోనే ఉంది, కాకపోతే కొంచెం కలర్ డిఫరెన్స్ అనేది వచ్చిందనమాట. చూసినప్పుడు అనిపించింది, తీరా శారీ మేము పెట్టి చూస్తే మ్యాచ్ అవ్వదేమో అనిపించింది అనమాట. ఏదైనా పర్వాలేదు, ఎందుకంటే మనకి అది ఎక్స్ట్రా బ్లౌజే కాబట్టి దేని మీదకైనా సరే పేరప్ చేసేయచ్చు.
తర్వాత ఏంటంటే ఈ లోపు జున్ను కూడా చెక్ చేద్దామనేసి వచ్చానండి. 30 మినిట్స్ తర్వాత చెక్ చేస్తున్నాను. ఇంకా జున్ను అనేది పర్ఫెక్ట్గా ఏం అవ్వలేదు. చూసారు కదా, ఇలా చాక్ పెట్టి చూస్తే మనకి తడిగా అంటుకుంటుంది, పాలు పాలగా అంటుకుంటుంది కదా. ఈ పాలు అనేవి మనకి కనిపించకూడదు అనమాట. అప్పటి వరకు మనమైతే జున్ను అనేది ఉడికించుకోవాలి. సో ఇలా ఉంది కాబట్టి మరొక 10 నిమిషాలు అయితే నేను మూత పెట్టి ఉడికిస్తున్నాను. అందుకే మీకు 40 మినిట్స్ అని చెప్పాను అనమాట. 30 మినిట్స్కి అయితే ఇది జున్ను అవ్వలేదు. మనం ఎన్నిసార్లు అయినా చెక్ చేసుకోవచ్చండి. అలాగని ప్రతిసారి మూత తీసి చూడవసరం లేదు. ఒక అరగంట తర్వాత లేదా 40 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే సరిపోతుంది అనమాట. పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. మాకేంటంటే జల్లీ జల్లీగా ఉంటే జున్ను అనేది ఇష్టం అనమాట. కొంతమందికి గట్టిగా ఉంటే ఇష్టం కదా, మాకైతే జల్లీ జల్లీగా ఉండాలి. సో కాబట్టి మేము తోడుపాలు అనేది ఎక్కువగా యాడ్ చేసుకుంటాము. తోడుపాలను బట్టే మనకి జున్ను అనేది గట్టిగా సాఫ్ట్గా అలా వస్తుందన్నమాట. మాకైతే సాఫ్ట్గా ఇష్టం కాబట్టి నేను 2 పూటలవి కలిపి 1 లీటర్ తీసుకుంటే ఒక అర లీటరు నార్మల్ పాలు తీసుకొని చక్కగా ఇలా జున్ను అయితే ప్రిపేర్ చేశాను. జున్ను అయితే సూపర్ టేస్టీగా జల్లీ జల్లీగా చాలా బాగా వచ్చిందనమాట. మరి మీకు జున్ను అనేది ఎలా ఉంటే నచ్చుతుంది అనేది కామెంట్ చేసేయండి. అంటే స్మూత్గానా లేదంటే గట్టిగా ఇష్టపడతారా అనేది కామెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. అలానే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. Thanks for watching. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటానండి. బాయ్.